కొంచెం రిజర్వ్డ్‌గా ఉండేటట్టున్నాడు గదా!
హ్మ్.
ఆ! కొంచెం అంటే బా కొంచెం రిజర్వ్డ్‌గానే ఉంటాడు.
హ్మ్.
బాగా క్లోజ్ అయ్యేవరకి మాత్రం
క్లోజ్ అయితే మాత్రం
వదలడు.
ఇంకా బీభత్సమే
ఆ!
బీభత్సమే.
తట్టుకోలేం.
ఆ! ఆ! <laughs>
విపరీతం.
చాలా అమ్మో!
కోపమొస్తదా?
చాలా అగ్రెసివ్ వాడు.
ఆ! ఎక్కువ.
హుహు.
వాయిస్ కూడా చాలా పెద్దది.
అచ్చా!
హ్మ్.
అండ్ టైం వచ్చినప్పుడు చూపిస్తాడు ఏదైనా.
హ్మ్.
తీసుకోడు ఆ ఛాన్స్‌ని.
అదే. అదే.
అది తీసుకుంటే బావుంటది.
హ్మ్. అగ్ని పరీక్షలు గూడా గూడా మనం ఏదో ఫస్ట్‌లో చూపెట్టినప్పుడు చాలా బాగా చేశాడు. స్టంట్స్ అట్లా బాగుంది.
స్టార్టింగ్ ఫస్ట్ ఎపిసోడ్ మొత్తం అయితే ఇన్‌స్టాలో గాని,
హ్మ్.
మొత్తం ఎక్కడ జూషినా కూడా ఈయనే ఉన్నాడు.
social media లో మొత్తం మనోడే హైలైట్ అయ్యాడు.
అవును.
శ్రీముఖి గారు గూడా మెచ్చుకోవడం జరిగింది.
హ్మ్.
అబ్బా! భలే ఉన్నావు అని చెప్పడం
హ్మ్.
హ్మ్.
జరిగింది క్యూట్‌గా. చెంప కూడా ఇట్లా గిచ్చారు.
హ్మ్.
ఎవరికీ అప్రిషియేషన్ గూడా రాలేదు.
ఆ రోజు ఫేస్ వాష్ చేస్ చేసుకోలేదు వాడు.
అవును.
అవునా? ఆ రోజు శ్రీముఖి గారు ఓహ్!
హ్మ్. హ్మ్. శ్రీముఖి గారికి వెళ్లారు ఇంకా.
<chuckles> ఎలా చెప్పాడు? ఎక్స్‌పీరియన్స్ ఏమైనా చెప్పాడా?
టూ డేస్ మాకు అస్సలు అడ్రస్ లేవు వాడు.
ఓకే.
నేను థర్డ్ డే ఫోన్ చేసి నైట్ అసలు మార్నింగ్ వెళ్ళిపోతున్నాడు, నైట్ ఏమో టూ త్రీకి వస్తున్నాడు.
అవును. Night shoots. హ్మ్.
సో ఒకరోజు అయితే చెప్పాను, చెప్తే మాదాపూర్ వచ్చి డ్రాపింగ్ అనమాట.
హుహు.
నేను అక్కడి నుంచి తీసుకెళ్ళేవాడిని ఎక్కడికి వాడి ఫ్లాట్కి Night time.
ఓకే. ఆ! Okay.
అప్పుడు ఒకరోజు కూర్చొని పెట్టి మొత్తం ఇలా ఎక్స్ప్లెయిన్ చేశాడు.
హ్మ్.
ఎలా ఉంది పరిస్థితి అంటే ఛాన్స్ ఉందా అంటే మోస్ట్లీ ఉన్నాయిరా అని చెప్పాడు.
హ్మ్. ఓకే. కాన్ఫిడెంట్ గానే ఉన్నాడు. ఎక్కడ కూడా కాన్ఫిడెంట్ లెవెల్ తగ్గలే.
అలాగే ఉన్నాడు కదా మోస్ట్లీ.
హ్మ్. చెప్పాడు.
హ్మ్. కానీ అగ్ని పరీక్షలో అంత స్కోప్ రాలే ఆయనకి.
ఖచ్చితంగా ఇలా ఛాన్సెస్ ఉన్నాయని చెప్పాడు.
ఎక్కడ కూడా ప్రెజెన్స్ కాలే.
అది కూడా చెప్పాడు, నాకు ఛాన్స్ రాలేదురా అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా రాలేదురా, లాస్ట్లో అయితే ఆడాను కొన్ని గేమ్స్,
హ్మ్.
హ్మ్.
నాకు ఏదో లక్ ఫేవర్ చేయలేదు కొంచెం.
అదే. ఓకే. ఏంటిది మైనస్‌లేంటిది డీమాన్ పవన్‌లో మైనస్ ఏంటిది? ప్లస్ ఏంటిది?
మై
అయితే క్లోజ్గా ఉన్న పర్సన్స్తో కొంచెం యాక్టివ్గా హైపర్గా ఉంటాడు.
హ్మ్.
హ్మ్.
అప్పుడు వరకు మాత్రం ఇలాగే రిజర్వ్గా ఉంటాడు.
ఓకే.
ఇప్పుడు నచ్చితే ఎక్స్‌ట్రోవర్ట్‌గా మారిపోతాడు బాగా. మీద పడిపోతాడింకా.
హ్మ్. <chuckles> హ్మ్.
లేదు అంటే అంతే. అలా ఉంటాడంతే.
రీసెంట్గా చూసుంటారు కదా, స్టార్ట్ చేశారు మన అన్న.
అవును. ఆ! చూస్తున్నాను. పులిహోర కలిపే బ్యాచా డీమన్ పవన్ లేకుంటే నార్మలా?
ఆ!
చాలా చేస్ ఆబ్వియస్లీ
చె మాట్లాడతాడు చెప్పాను గదా!
ఆ! ఆ!
నచ్చితే మీద పడిపోయినట్టే ఇంకా. అంటే అంతలా మాట్లాడతాడు అని.
<laughs>
చూస్తాడు, బయటకు వచ్చాక చూస్తాడు ఇది.
ఆ! ఆ!
చూడురా హాయ్.
<laughs> ఇప్పుడెలా ఆడుతున్నాడు? మీ ఒపీనియన్ ప్రకారం డీమన్ పవన్ మీతోని ఎలా ఉన్నాడో హౌస్‌లో అలానే ఉన్నాడా?
ఆ,
లేకుంటే ఇంకొంచెం తగ్గాడా? లేకుంటే పెరిగాడా?
ఇంకొంచెం తగ్గాడు. ఇంకా బెటర్ ఇవ్వాలి.
తగ్గినట్టు అనిపిస్తుంది, చాలా యాక్టివ్గా
హ్మ్.
కానీ ఇస్తాడనే మేము అనుకుంటున్నాం
ఉంటాడు మాకు.
ఇప్పుడు నామినేషన్‌లో ఉన్నాడు.
ఖచ్చితంగా. అవును. నామినేషన్‌లో ఉన్నాడు.
హ్మ్. నామినేషన్ కరెక్టేనా అండి?
ఆ!
ఎయ్యడం? భరణి గారు నామినేషన్ నామినేట్ జేయారు. మనీష్‌కి అండ్ డీమన్ పవన్‌కైతే డీమన్ పవన్‌ని తీసుకోవడం జరిగింది.
అవును,
అంటే భరణి గారు ఒక మాట అన్నారు. అంటే నువ్వు కొంచెం నీ బాడీ లాంగ్వేజ్ మాకెందుకో కొంచెం నెగ్లిజెన్సీ‌గా అలాగా అనిపిస్తుందని చెప్పడం జరిగింది. అది కరెక్టేనా?
ఆ! అంటే
చూడ్డానికి అలాగే అనిపిస్తుంది మా వాడికి,
ఆ!
బ భరణి గారి పర్స్‌పెక్టివ్ వైస్ చూసుకుంటే ఆయనకొకటుంటది.
కానీ అది కాదు.
హ్మ్. హ్మ్.
కానీ ఈడి సైడ్ ఉండేది ఈడికుంటది. ఈడెలా అంటే ఆహ్, కామ్ గోయింగ్ ఫస్ట్ అంటే సిట్యుయేషన్ వచ్చే వరకు మాట్లాడడు.
హుహు.
అప్పటి వరకు సైలెంట్‌గుంటాడు.
అవును. ఆయన నామినేషన్‌లో భలే మాట్లాడుతున్నాడు.
హ్మ్.
<laughs> ఇంతకుముందు మాట్లాడాడు గానీ నామినేషన్‌లో బాగా మాట్లాడుతున్నాడు.
లేదు లేదు. మాట అదే వచ్చినప్పుడే తీసుకుంటాడు,
హ్మ్.
వచ్చినప్పుడే మాట్లాడతాడు.
కాకపోతే నార్మల్గా ఉంటాడు.
ఓకే. ఎవరు ఇప్పుడు ఎవరితో Deeman Pawan లవ్ ట్రాక్ నడిపించే ఛాన్సెస్ ఉన్నాయనుకుంటున్నారు మీరు?
ఆబ్వియస్‌లీ చూసినయి అయితే Reethu Chowdary
చూసి రీతు
రీతు
అయితే ఉంది.
చౌదరితో
చౌదరితోని. కానీ Reethu Chowdary మరి పవన్‌తోని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసింది గదా!
మావాడు గ్యాప్.
పవన్ ఆర్మీ పవన్‌తోని కళ్ళలో కళ్ళు పెట్టి చూసింది.
అవును. ఆర్మీ పవన్.
అవునా,
మేము ఫస్ట్ ఈయనతోనే అనుకున్నాం మేము గూడా. కానీ ఆహ్, ఒకరోజు ఆ బాటిల్ పెట్టుకొని తిరగడం జరిగింది గదా! చూసి ఆ రోజు
కానీ మా వాడు మార్చేస్తాడు ఫోర్త్ వీక్.
యెస్.
ఆ! ఆ!
ఈజీగా మా వాడికి అన్ని చాలా పిచ్చ లైట్.
ఓకే. హుహు. ఫాలో లేడీ మీకు మొత్తం లేడీ ఫాలోవర్సే గదా ఎక్కువ?
గర్ల్స్ వాళ్ళు
ఆ!
హ్మ్.
గిరీష్‌కి చాలా మంది ఎక్కువుంటారు లేడీ ఫాలోవర్స్.
నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తా.
ఆహా! అయినా ఇగ్నోర్ చేస్తుంటారా?
చేయడు.
చేయడు.
<chuckles>
<laughs> ఆ!
చేయడు.
ఓకే.
అంటే అందరికి న్యాయం చేస్తాడు.
హుహు. ఎలాంటి న్యాయం అది జెప్పు?
అంటే ఆ!
<chuckles>
ఎలాంటి న్యాయం అంటే ఏదో అనుకోకండి.
ఆహా!
మంచి మంచి దృష్టితో ఆలోచిస్తాడు. అం అందరూ నాకు ఇంతమంది అభిమానిస్తున్నారు.
ఆ! హ్మ్.
వాళ్ళందరితో నేను మంచిగా ఉండాలి. అందరికి రిప్లై ఇచ్చి thank you చెప్పాలి. అలా మంచితనం అయితే ఉంటది.
ఆ! ఆహా!
లేదు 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 లేదు, నేను
కనిపిస్తది ఫేస్‌లో.
ఓహో!
రిప్లై ఇవ్వను. నేను రిక్వెస్ట్
రిప్లై ఇవ్వరు. ఎందుకివ్వరు? పాపం వాళ్ళు హర్ట్ అయితారు గదా!
ఆ! ఇస్తావు కదరా!
నేను స్టార్టింగ్లో ఇచ్చా, ఇస్తే ఏమైందంటే యాక్సెప్ట్ చేస్తే మన చాట్ లిస్ట్లోకి వచ్చేస్తుంది.
ఆ! అచ్చా!
హ్మ్.
వస్తే ఏమవుతుందంటే వాళ్ళు కాల్ చేసేస్తుంటారు, మనం ఏదో వర్క్లో ఉన్నా సరే.
ఓహ్! హుహు.
నేను మళ్ళీ రిస్ట్రిక్ట్లో పెడుతున్నాను, ఓ సార్ అది చేయకూడదు. ఇంకా కొందరు పెడుతుంటారు ప్లీజ్ ప్లీజ్ ఇవ్వచ్చు కదా ఇవ్వచ్చు కదా అని అనేసి.
అచ్చచ్చ! ఆహా!
మనకు అలాగ అనిపిస్తుంది ఓకే చాలా తక్కువ మంది ఉంటారు మనని కూడా ఇలా అని ఇస్తాం.
హ్మ్.
వాళ్ళేమో మాకు కొంచెం కొంతమంది మాత్రమే ఇలా డిస్టర్బ్ చేస్తారు.
హుహు. ఓకే.
వీళ్ళు పీజీకొచ్చేస్తున్నారు.
ఓహ్! లైన్ కట్టేస్తున్నారా?
నేను దారిలో వెళ్తే చూసి ఇతను ఇక్కడ ఉంటారు కదా అని.
అచ్చచ్చా! వాళ్ళు అట్లన్నా కొంచెం ఆనందపడుతున్నారు. చూసాం గి జగదీష్‌ని అని.
కాదు గిరీష్‌ని.
గిరీష్‌ని సారీ గిరీష్‌ని చూసామని.
నాదేం ఉండదు. I am very normal person.
జగదీష్ అయితే పబ్ Pubs మొత్తం మనోడివే.
ఆ! ఆ!
Pubs మొత్తం మనోడివా?
ఏ పబ్‌కి బాగా ఎళ్తావు?
లేదు. అంటే అలా అని కాదు. అంటే I'm I'm into social media marketing. So, I do promote few clubs.
హ్మ్. ఆహా! ఓకే. ఫ్రీయా ప క్లబ్స్‌కెళ్తే?
హ్మ్. నా ఫ్రీనే.
ఓకే. సూపర్‌గా ఎంజాయ్ చేస్తుండే గదా!
హ్మ్.
వీడి వల్ల మాకు
<laughs>
నేను మా ఫ్రెండ్స్‌ని ఇన్వైట్ చేస్తూ ఉంటా.
స్టార్టింగ్లో అయితే తిప్పి తిప్పి పిప్పి చేస్తాడు నన్ను.
అచ్చా!
తర్వాత
కొంచెం అప్పటి నుంచి భయమేసి ఇంత ఇలా తిరగకూడదు కొంచెం తగ్గించాలని చెప్పి తగ్గించాడు.
ఆహా!
తగ్గించి కొంచెం వర్క్స్ పైన
ఓకే.
మేమెళ్ళినా అంటే లైక్ మేమెలా చేసేదేమంటే మెయిన్ మ్యూజిక్‌కి వైబ్ అవుతాం.
అవును.
యాస్ ఏ డాన్సర్స్ కూడా మేము డాన్స్ చేసి మంచిగా వైబ్ అవుతాం అంతే.
బావుంటది. యెస్. హుహు.
ఎక్కువెళ్లి ఓ డైలీ ఏదో తాగడానికెళ్ళే టైప్ బ్యా బ్యాచ్ కాదు మేము.
ఆహా! ఓకే. ఇప్పటి వరకు మీరు సింగిలేనా? ఎవరైనా మెయింటైన్ చేస్తున్నారా?
ప్రెసెంట్ అయితే ముగ్గురు సింగిల్
ముగ్గురు సింగిలేనా?
ముగ్గురు సింగిలే. హ్మ్.
ఓకే.
సింగిల్ కాబట్టి ఫ్రీగా చేసుకుంటున్నాం ఆ నైట్ నైట్,
<laughs>
అవును.
లేకపోతే మాకు అంత ఛాన్స్ లేదు.
ఆ! లవ్ మీద మీ ఒపీనియన్ ఏంటిది?
ఒపీనియన్ అంటే ఖచ్చితంగా లవ్ is very beautiful.
హ్మ్.
హ్మ్. అంటిల్ అన్‌లెస్ మనల్ని అర్థం చేసుకునే పర్సన్ వచ్చినంత వరకు అది బావుంటది.
బ్యూటిఫుల్‌గానే ఉంటది.
బ్యూటిఫుల్‌గానే ఉంటది.
హ్మ్.
ఎప్పుడైతే అర్థం చేసుకో ఆ!
లాక్ చేసేయకూడదు.
ఆబ్వియస్‌లీ. అంటే రిస్ట్రిక్షన్స్ ఎక్కువ పెట్టే వాళ్ళతో మనం ఫ్రీగా ఉండి సర్వైవ్ అవ్వలేం.
అదే కదా ప్యూర్ లవ్ కదా అది.
అంటే ఏదే అదే చెప్తున్నా కదరా!
హ్మ్.
నాది కాదు. చెప్తున్నా. లవ్ మీనింగ్ అంటే ఏంటి అడిగారు కాబట్టి చెప్తున్నా.
అచ్చా! అచ్చా! ఇప్పుడు చెప్పేది మీ లవ్ గురించి కాదా?
ఓ, నీది కాదా?
అహా! కాదండి.
అయ్యో!
నేను
నేను ఈయనదనుకున్నా గదా!
అరే నీదే అనుకుంటున్నాను.
అప్పంచాలి.
వద్దు. నేను సింగిల్ అని చెప్పాను కదా! ఇప్పుడే ముగ్గురు
ఆహా!
ఇప్పుడు
క్లియర్‌గా సింగిల్ అని చెప్పా కదా!
ఆ!
పాస్ట్
కానీ
సింగిల్ అని చెప్పి కూడా పాస్ట్ అన్నా లేకుంటే ప్రెజెంట్‌లో ఉన్నాడేమో మాకు బయట పెడుతున్నావు అని నేననుకున్నా.
కోసం చెప్తున్నాడేమో అను-
లేదు లేదు.
Okay. Okay.
Past is past అయిపోయింది. పాస్ట్ కోసం మాట్లాడొద్దు.
ఓకే. ఓకే. సారీ. ఆహా! పాస్ట్‌లో మీ గతంలో అయిపోయింది.
ఆ! అయిపోయింది.
ఆహా! ఆ ఎక్స్‌పీరియన్సే బయటికొస్తుంది. ఓహ్!
మా మా అన్నయ్యదైతే రక్త చరిత్రే. రక్త చరిత్ర పార్ట్ ఫోర్.
ఓకే. అసలు దీమన్ పవన్ మీరందరూ ఎప్పుడు కలిసారు?
అదొక హఠాత్ పరిణామం.
ఆ! ఏంటిదది?
నార్మల్గా చెప్పొచ్చు.
లేదు.
<laughs>
అరే! ఏమనుకుంటున్నావు అసలు మన పరిచయంకి అంత సింపుల్‌గా చెప్పేస్తావా?
ఆ! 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 చెప్పు మళ్ళీ మంచిగా చెప్పు. నువ్వైతే బాగా చెప్పేటట్టున్నావు.
మా మా ముగ్గురి పరిచయం మా ముగ్గురి పరిచయం ఎలా అయిందంటే, ఫస్ట్ అప్పుడప్పుడు ఏదన్నా చిన్న చిన్న ఈవెంట్స్‌లో I mean influencers meet అనేవి జరుగుతూ ఉంటాయి.
అవును.
బ్లాగర్స్ మీట్ అని చెప్పి అలా, అలా కలుసుకొని లైక్ హాయ్ బాయ్ ఓకే. అంతవరకు చూసుకున్నాము.
హ్మ్.
అలానే కలిసింది తిను కూడా. అప్పుడు ఇద్దరు ముగ్గురు అమ్మాయిలతో వచ్చాడు ఈవెంట్‌కి.
ఎవరు?
తిను.
తనా? ఓకే. ఓకే.
<chuckles>
ప్రతిదీ కూడా
ఆహా!
అరే!
నిజాలు మాట్లాడు పోయి.
నిజం నిజం.
ఆ! ఆ! సరే ఓకే.
Three sixty club and kitchen మియాపూర్‌కి <chuckles> వచ్చాడు అమ్మాయిలనేసుకొని.
నేను నమ్ముతున్నానులే. ఆ! ఓకే.
అప్పుడు ఓకే బ్రో ఫుల్ ఫేమస్ అయితే చుట్టూ ఉంటారేమో అనుకున్నాను నేను.
ఆ!
ఆ తర్వాత మళ్ళీ ఇంకా సెకండ్ మీట్‌లో మళ్ళీ మేము ప్రమోషన్ కని ఒకరోజు నన్నడిగితే నేను వీడిది అండ్ మన పవన్‌ది ప్రొఫైల్ సజెస్ట్ చేశాను.
ఆ!
అలా ఆ రోజు మేము ముగ్గురు కలిసి మన బీవీఆర్ఐటీ కాలేజ్‌లో కేటీఎం ప్రమోషన్‌కెళ్ళాం.
హ్మ్.
అక్కడ స్టార్ట్ అయింది.
ఓకే.
అక్కడి నుంచి మేము క్లోజ్ అయ్యి ఈవెంట్స్‌కి ఎక్కువ కలిసి ఎళ్ళడం.
హ్మ్.
ఓకే. ఎళ్దాం మంచి అలా ఎళ్లి ఎంజాయ్ చేద్దాం అని చెప్పి ఆ రోజు ఇంకలా సో ఫార్ జాన్వరిలో మేము బాగా క్లోజ్ అయ్యాము. ఫిబ్రవరి నుంచి మేము స్టార్ట్ చేసాం. ఫిబ్రవరి ట్వెల్త్ నుంచి స్టార్ట్ చేసాము.
సూపర్. అంటే మీరు జగదీష్‌ని చూడకుండా
కాదు.
గిరీష్ని
గిరీష్‌ని చూడకుండా.
గిరీష్‌ని సారీ గిరీష్‌ని చూడకుండా అమ్మాయిలను చూసి మీరు ఫ్రెండ్‌షిప్ చేశారు గదా!
లేదు.
ఆ!
నాకు I do have friends in girls.
ఆహా!
చూడండి.
మోస్ట్
అంటే ఇప్పుడు మన social media ఏమున్నది and also
Okay. Most wanted boy.
modelling చేస్తాడు.
ఆహ్, acting, acting and also I do ఆహ్, ఆహ్, as a model also.
ఆ!
I mean కొన్ని ఫ్యాషన్ బ్రాండ్స్‌కి గాని, కొన్ని బొటిక్స్‌కి గాని As a male model నేను చేశా.
oh! ఓహ్! soup
అలా కాంటాక్ట్స్ ఇన్ సర్కిల్ అయితే ఉంటది కదా! ఖచ్చితంగా.
హుహు. ఓకే.
కానీ నేనైతే ఆహ్, మ్యాన్ ఆఫ్ the inspiration అనేది గిరీష్ నాకు.
ఆ! గిరీష్‌ని.
My role model.
Okay.
చు అంత
ఏమన్నా ఎ కాదు ఏమన్నా పేమెంట్ ఇచ్చావా? ఏమన్నా చెప్పమని లేకుంటే ఇలా ఏమన్నా పార్టీకి తీసుకెళ్తాను బాగా పొగడేస్తున్నాడు.
లేట్ లేటుగా వచ్చాడు కదా,
అ
దేనికండి?
తర్వాత క్లాస్ పీకుతాను కదా అందుకే.
అచ్చచ్చ! దాన్ని కవర్ చేస్తా.
నా ఫ్రెండ్. వీడు నా ఫ్రెండ్.
ఆహా! ఆ!
అందుకనే.
నిజమే అది ఫ్రెండ్.
హ్మ్.
మరి ఓవర్ ఫ్రెండ్ అయిపోయిండు గదా!
అందుకే ఏదైనా సరే.
<laughs>
యాక్చువల్లీ దీనికి ముందు కూడా ప్లాన్ చేశాడు వీడు. అప్పుడు ఫైవ్ ఫోర్ మెంబర్స్ కలిసాం మన
ఆహా!
హ్మ్.
అవును. అప్పుడు
అది స- అది ఫెయిల్ అయ్యింది.
అచ్చచ్చా!
కరెక్ట్‌గా ఎవరు కూడా సింక్ మీద రాలేదు.
ఆహ్, ఫస్ట్ అసల ఫస్టయితే ఈడు నేను ఒక ఫన్నీ రీల్ చేసాము.
ఆ!
హుహు.
ఆ తర్వాత ఒక ఫైవ్ మెంబర్స్ కలిసి ఇంకొక రీల్ చేసాము. అంటే ఒక ట్రెండింగ్ ఆడియోకి.
ఓకే.
కానీ ఇలాగ చే చేయకుండా ముగ్గురు చేస్తే బావుంటదన్న కాన్సెప్ట్‌తో చేసినప్పుడు హిట్ అయింది. ఆ దాన్నే కంటిన్యూ చేసి ఇప్పటి వరకు తీసుకొచ్చాం.